హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల 5, 2025 అనగా శుక్రవారం. మరి శుక్రవారం అయితే మన మార్కెట్ యార్డ్ అయితే సెలవండి. ఈరోజు పండుగ వచ్చేసరికి ఈద్ మిలాద్ ఉన్ నబీ అనే ముస్లిమ్స్ వారి పండుగ ఉంది కాబట్టి మిర్చి యార్డ్ సెలవు ఇవ్వడం జరిగింది. మళ్ళీ శనివారం, రేపు శనివారం సెలవు, ఆదివారం సెలవు. శని ఆదివారం కూడా ఏమీ బేరాలు అయితే జరగవండి. చాలామంది అడుగుతున్నారు ఇంకా తెలియక, మరి తెలుసో అన్న శనివారం జరుగుతాయి బేరాలు, ఆదివారం జరుగుతాయని అడుగుతున్నారు. ఆదివారం శనివారం జరగవు. ఒకవేళ ఎక్కడైనా మరీ ఎక్కువ ఒక షాపులో ఎక్కువ లాట్లు ఉంటే అనుకోని పరిస్థితులు ఎవరికైనా కాయలు అవసరమై వస్తే ఏదో 1-2 లాట్లు బేరాలు జరిగితే జరగవచ్చు, అది వాస్తవంగా. లేకపోతే అది కూడా ఏముండదు. మళ్ళీ సోమవారం నుంచి మార్కెట్ జరిగిద్ది. చాలామంది ఇంకా అన్న మార్కెట్ ఎంతవరకు పెరిగిద్ది, మార్కెట్ పరిస్థితి ఏంది అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి గురించి ఇంకా సోమవారం ఫుల్ క్లారిటీ, సోమవారం మార్కెట్ బట్టి తెలిసిపోయింది. 90% పెరిగేదే అన్నా. మరి నేనేంది అనేది ఏంటంటే పెరగడం పెరిగిద్ది, ఎంత పెరిగిందో తెలియదు అని నేను చెప్తే ఓ పక్క నుంచి, ఇంకో పక్క నుంచి అన్న 17,900 అవుద్దా అంటే 100 రూపాయలు ఎందుకు కొరదా, 18,000 అవుద్ది, 20,000 అవుద్ది అని అడుగుతున్నారు. నేనేమన్నా జ్యోతిషం చెప్పే వాళ్ళైతే ఎంత అవుద్ది అని చెప్తారు. వాళ్ళు చెప్పేవే జరగట్లేదు. జ్యోతిషం చెప్పిన వాళ్ళు సీఎంలకి పిఎంలకి వాళ్ళు చెప్పినవే కరెక్ట్గా జరగట్లేదు. అట్లాంటిది మార్కెట్ మిర్చి గురించి ఏం చెప్పగలము? కథ పెరిగిద్ది, ఎక్స్పెక్టేషన్ పెరిగిద్ది. అది కూడా ఇది 10వ నెల ఆఖరు కల్లా క్లారిటీ వచ్చింది వాళ్ళకి. ఇంకా ఎంతవరకు పంట వేసారు, ఇంక వేసేవాళ్ళు ఎంతమంది, ఇంకా వేయలేదు ఇంతేలే అని ఎంతమంది అనేది వాళ్ళకి వచ్చే క్లారిటీని బట్టి 10వ నెల ఆఖరులో పెంచేది పెరుగుతారు. లేదా ఇదే పంట ఎక్కువ వేశారనుకో ఇదే మార్కెట్ ఉండిద్ది. అది ఏదనేది 10 నెలల వరకు చెప్పలేము వాస్తవంగా అయితే. కాకపోతే పెరగడం అయితే పెరిగిద్ది, అప్పటి వరకు ఈ లోపు పెరిగిద్ది, రన్నింగ్లో ఉండిద్ది. 500, 100, 1000 కింటాకి వచ్చి పెరుగుతూ ఉంది ఏదైనా కానీ. వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ మాత్రం చేయండి అన్న, సపోర్ట్గా ఉంటుంది మన వీడియోకి, ఛానల్కి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా మరి ఈ రోజు అయితే నేను చూసా 1-2 చోట్ల అయితే వ్యాపారాలు బేరాలు పెట్టారండి. ఏదైనా కానీ ఒక చోట 34 పెట్టారు మీడియాలు, 11,000కి 12,000కి అడుగుతున్నారు, 11, 11.5కి అడుగుతున్నారు. వీళ్ళైతే 12, 12.5 మీద ఉన్నారు. జరగలే, అందుకే నేను వీడియో తీయలేదు, జరగలేదమ్మా వీడియో తీయకన్నారు. ఓ చోట తేజాలు పెట్టారు, తేజాలు అయితే బెస్ట్లు పెట్టారండి. 14,000కి అడుగుతున్నారు. వీళ్ళైతే 14.5, 14,800 మీద వీళ్ళు ఉన్నారు అమ్మేవాళ్ళు. రైతు తరపున వాళ్ళు 14,000కే పార్టీ అడుగుతున్నారు. అట్లాగా జరుగుతూ తక్కువగా అడుగుతారు. ఇది సెలవు అప్పుడు జరిగితే తక్కువగా అడుగుతారు. లేదు నాకు ఇంపార్టెంట్గా నాకు 100 బస్తాలు కావాలి ఏ రేట్ అయినా అనే, నాకు బండి పూర్తి అయిపోద్ది అనే వాళ్ళు ఉంటేనే 14,000 రూపాయల కాయలు 15,000 కానీ కొంటారు అవసరమైతే. అట్లాగా అది లక్కీగా వచ్చింది ఎప్పుడో ఒకసారి. ప్రజెంట్ ఉన్న మార్కెట్ పరిస్థితి మరి చూస్తున్నారు మీరు. వచ్చేసరికి అయితే మాత్రం 15,300, 15,300 ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒక చోట 400, 154 వేస్తున్నారు. ఎక్కువగా 152, 53 రూపాయల వరకు జరుగుతూ ఉంది చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే నిన్న కూడా ఒక ఒక షాప్లో 155 రూపాయలు వీడియో తీయనంటే ఆయన తీయు ఈరోజు ఎలాగైనా కాటేస్తామన్నాడు ఆయన. నిజమే అని చెప్పి సరే నేను తీసిన. తీసి తీరా వచ్చేసరికి సాయంత్రం దాకా కనుక్కుంటే ఫోన్ కలవల సాయంత్రం అంటున్నాడు, అన్న లేదన్నా 200 తగ్గించారు, 153కే అయిందని అంటున్నారు. మరి ఎందుకు తగ్గిస్తున్నారన్న కారణం ఏంటంటే అది చెప్పలేము. ఓ ఏ షాపులో వేశారు ఎవరు కొన్నారంటే చెప్పలేము. మీరు గుంటూరు వచ్చారనుకో అడగండి, చూపిస్తాను, తీసుకెళ్ళి కొట్టు ఓనర్ని అన్నీ చూపిస్తాను. అలాగా ఈ కామెంట్ల ద్వారా వీటి ద్వారా చెప్పకూడదు. వీడియో లాస్ట్ దాకా చూస్తే అన్ని వివరాలు మీకు అర్థమవుతుంది ఏదాని కానీ. అట్లాగా ప్రతి ఒక్క క్వాలిటీ ఇక్కడ మార్కెట్లో వేసిన రేటుకి ఆడికి వెళ్ళేసరికి 100 200 తగ్గిస్తున్నారు. అదే ఇక్కడ 140 రూపాయలు వేసారు అనుకో బెస్ట్ రకాలు, ఏసీ కాడికి వెళ్ళాక ఇంకో 2 రూపాయలు పెరిగే అవకాశాలు ఉన్నాయి, 142 కూడా అవుద్ది. అట్లాగా తగ్గేది ఉండుద్ది, పెరిగేది ఉండుద్ది, క్వాలిటీని బట్టి జరిగిద్ది. సూపర్ 10 వచ్చేసరికి 140 నుంచి 145, 48, 150 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడో ఒక చోట 152, 55 రూపాయలు సుపీరియర్లు ఉంటే జరుగుతున్నాయి. బ్యాడిగి రకాలు కూడా బాగానే జరుగుతున్నాయి. సింజండ్ బ్యాడిగి అయితే 150 రూపాయలు టాప్ రేటు జరుగుతుంది. 355 బ్యాడిగి పెడతా వీడియో పెట్టే చూడండి ఒకసారి, 160 రూపాయలు వేశారు నిన్నైతే మార్కెట్లో అనేది మాత్రం. అది 16,000 వేశారు. క్వాలిటీని బట్టి రేట్ ఏదైనా కానీ క్వాలిటీ తగ్గ రేటు వేస్తారు. మరి క్వాలిటీ లేకండి మా డీలక్స్లు ఎట్టబోతాయి అంటే ఎవరు యాడ్నట్టు తీసుకురమ్మంటావు. ఇక్కడ బెస్ట్లు పెట్టారు నిన్న ఒక షాప్లో తేజాలు బెస్ట్లు పెడితే 145కి అడుగుతున్నారంట. 145కి అడిగితే 145 అంటే బాగానే అడుగుతున్నారన్న, వేరే షాప్ 143 రూపాయలు వేశారు ఈ క్వాలిటీ. నేను అడిగితే ఆయన అన్నాడు, అయ్యా మనకి బెస్ట్లేనయ్యా, వాళ్ళకి డీలక్స్లు అంట 15,500 అమ్మంటున్నారు, ఏడు తెమ్మంటావు, ఏదో చూపించి లోన్ పెట్టేస్తాం ఇంకేం చేస్తాం అంటున్నారు వాళ్ళు. అట్లాగా క్వాలిటీకి తగ్గ క్వాలిటీ నేను వీడియో పెట్టినట్టు చూడండి. డీలక్స్ అంటే సైనింగ్ వచ్చింది, నుడత ఉండదు, ఏం ఉండదు కాయలు, నుడత లేకుండా మంచి సైనింగ్ ఉన్న కాయ డీలక్స్ రకం, తెలపర ఉండకూడదు, మంచి సైజు ఉండాలా. అట్లా వేరేలా కాదు తయారు చేయమంటావని మీరు అనుకోవచ్చు, లేదన్నా కాదు చెప్తున్నాను ఇక్కడ, అలా ఉంటేనే కొంటున్నారు, వాటికే డిమాండ్ ఉంది. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా, వాళ్ళు నచ్చిన రేటుకి అడుగుతున్నారు. బెస్ట్ డీలక్స్ అయితే మనం నచ్చిన రేటుకి నచ్చితే ఇస్తాం, లేదు లేదు వాళ్ళు అడిగినా తక్కువ కడిగితే ఎట్లా ఇస్తాం, అట్లా ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ వచ్చేసరికి 26 కూడా 150 రూపాయల దాకా మార్కెట్ జరుగుతూ ఉంది. కర్నూలు డీడీ కూడా 15,000, 15,100 దాకా వేస్తున్నారు. 2043 కూడా 15,000 జరుగుతూ ఉన్నాయి, ఎక్కువగా 14,000 నుంచి 15,000. ఓ పక్క బియ్యపు రకాలు కూడాను 10,000 నుంచి 12, 13,000 దాకా జరుగుతున్నాయి. 2043 కానీ, నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ కానీ, ఈ బ్యాడిగి రకాలు సింజెంటా బ్యాడిగి కానీ, 355 బ్యాడిగి రకాలు ప్రతి ఒక్కటి సూపర్ 10 కూడా 10,000 నుంచి 12,000, 12.5, 13,000 దాకా. తెలపరలేని కాయలు నేను చెప్పేవండి, తెలపర ఏమైనా ఉన్నాయా బియ్యప్పలకి 10,000 లోపే, అటు ఇటు సిరిశాకంగా ఉన్నాయనుకో 11,000 దాకా వేస్తున్నారనమాట. తేజాలు వస్తున్నాయి బాగా ఎక్కువ బియ్యప్పులు. తేజ బియ్యప్పులు అట్లు మరి తెలపరలాగా ఎల్లో టైప్లో ఉంటే 10,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతుంది. 100, 105, 110, 115 రూపాయల దాకా అయితే జరుగుతున్నాయి తేజాలు. నెక్స్ట్ అవి 2 సంవత్సరాల కిందటివి, పోయిన సంవత్సరాన్ని అనుకోండి 12,000 నుంచి 13, 13.5, 14,000 దాకా కూడా జరుగుతున్నాయి.
కలరు క్వాలిటీ డ్యామేజ్ అవ్వకూడదు అనమాట. ఏదైనా కానీ ఎక్కువగా తాళ్ళు రకాలు కూడా మంచిగా జరుగుతున్నాయి, ఇబ్బంది లేదు అని అంటున్నారు. కాకపోతే ఒకటి కొనుక్కొని పెట్టే వాళ్ళకి ఇబ్బంది, కొనుక్కొని పెట్టిన వాళ్ళకి నష్టంగా అమ్ముతున్నారు. రైతుకి మరి అంతే మంచిదంతే, మంచి రేట్ అంతే లక్షలని కాదు. పోయిన మరి 2 నెలల పోయిన నెల మీద ఈ నెల బెటర్ అని చెప్తున్నా. ఏదైనా కానీ పోయిన నెల మీద ఈ నెల కొద్దిగా పర్లే బాగానే అమ్ముతున్నారు. అమ్మేవాళ్ళు సార్లు ఒక 5 రూపాయలు వచ్చింది ఆ కింటాకి అని అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు. డబ్బులు అవసరమైన వాళ్ళు, డబ్బులు అవసరమైన వాళ్ళు అయితే ఇంకా వెయిట్ చేస్తున్నారు. డబ్బులు అవసరం లేదు మీకు కూడా ఇంకా రేటు వస్తే చాలు అనుకుంటే వెయిట్ చేయండి, ఇబ్బంది లేదు, వస్తుంది, రాకన్నా ఉండదు. 10 నెలల ఆఖరుకు డిసైడ్ అయ్యిద్ది. దాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని మీరు దాని తర్వాత ప్రిపేర్ అవ్వండి. నేను ఇంకా చాలా వివరాలు చాలా మందిని అడిగితే ఇవాళ శుక్రవారం సాయంత్రానికి నాకు లెక్కిస్తామన్నారు. స్టాక్ కూడా 40 లక్షలు ఉందని చెప్పారు గుంటూరులో. మొత్తం మీద అయితే 1.5 కోటి ఉంది. పోయిన ఏడాది అయితే 2 కోట్ల ఉండేది. ఈ ఏడాది 1.5 కోటి ఉంది మన ఆంధ్ర ఏపీ కానీ తెలంగాణ ఇది ఎక్కడ కానీ లెక్కేసుకుంటే ఒక లెక్కన స్టాకులు తక్కువే ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు గుంటూరులో 40 లక్షల్లో 10 లక్షలు తాలే ఉన్నాయి, 10 లక్షలు తాలు ఉన్నాయి, ఒక 10 లక్షలు బియ్యపులు ఉన్నాయి. ఇంకా ఎన్ని పోతే ఇంకెంత ఉంటుంది? 20 లక్షలు ఈ సంవత్సరానికి డీలక్స్ రకాలు కానీ బెస్ట్ రకాలు కానీ. అందుకని చూసి తెలుసుకొని డబ్బులు మాకు అవసరమయ్యా తప్పదయ్యా అంటే అమ్ముకోవాలనుకుంటే అమ్మండి, లేదు అంటే మాత్రం వెయిట్ చేయండి. ఒకటి పాయింట్, మెయిన్ పాయింట్, రేపు పొద్దున అనుకోకుండా అనుకోని కారణాల వల్ల తగ్గొచ్చు, దానికైతే ఎవరు మేము చేయలేము. అది ఒక్కోసారి చెప్పలేము, ఒక్కో వారంలో డౌన్ అవుద్ది. ఒక పక్క ఎల్లో చిల్లీలకి 25,000 దాకా రన్నింగ్లో ఉంది డీలక్స్ రకాలు ఉంటేనే. బెస్ట్లు చేశారంట ఒక ఆయన మొన్న చూసారుగా, 20,000 పెట్టారని వీడియో తీసి పెట్టినే అవి 25,000కి అమ్మంటున్నాడు అంట ఆయన. పిక్కలు మరీ దీనిగా ఉన్నవి క్వాలిటీ కావాలి వాళ్ళకి, అసలే క్వాలిటీ లేనివి ఎట్లా ఎక్కువ పోతాయి చెప్పండి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఆరుమూరుకి ఉండి మరీ తక్కువగా జరుగుతుంది ఏంటంటే మార్కెట్లో ఆరుమూరు. ఎందుకంటే ఆరుమూరు కూడా పోయినసారి 17-18 వేలు దాకా పరిగెలు తీసింది 16,000 నుంచి. అట్లాంటప్పుడు కూడా చాలా మంది కొనుక్కొని పెట్టుకున్నారు, 15-16 వేలు కొనుక్కొని పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళు చాలామంది యాడ్లో ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మరో అయితే 132 రూపాయలు టాప్ వేశారు నిన్న చూసారుగా. మీరేమన్నా నడుకుడులో 13.5 అడుగుతున్నారన్న, తేజ వచ్చారు 155 అడుగుతున్నారన్న అన్న. నిజమే, అక్కడ వాళ్ళకి అవసరం కొనుక్కుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ అంత ఖర్చులు అక్కడ ఉండవు, చాలా తక్కువలో దొరికితే ఇంకేసుకుంటున్నారు రూపాయి అక్కడ, ఆ రూపాయి అక్కడ కలిసి వస్తుంది. ఈ యార్డుకి వచ్చేసరికి యార్డులో ఉన్న లెక్కలు ఇవన్నీ వేసుకో ఆ రూపాయి అక్కడ తగ్గిద్ది అనమాట వాళ్ళకి. ఆ లెక్కన మార్కెట్ అయితే బయట జరిగేదానికి యార్డులో జరిగేదానికి ఒక రూపాయి తేడాగా ఉండిద్ది ఏదైనా కానీ. దాన్ని బట్టి చూసి అర్థం చేసుకోండి. నేను ఇంకా చాలా చాలా వివరాలు మీకు శనివారం రేపైతే మీకు పూర్తి వివరాలు అప్లోడ్ చేయబోతున్నాను. మార్కెట్ పరిస్థితి కొన్ని ఇంకా కొన్ని వ్యవసాయాలు కొంతమందిని అడిగాను, వాళ్ళందరూ శుక్రవారం సాయంత్రం 5 అప్పుడు కలువమ్మా మాట్లాడతామన్నారు. వీలైనా దీనిగా రైతుల కోసం కనుక్కొని ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు వీలైనా దీనిగా చెప్తాను. ప్రజెంట్ ఉన్న మార్కెట్ పరిస్థితి 3 రోజులు సెలవు.
నిన్న కూడా సెలవు అనుకున్నారు. రైతు కూలీల కోసం, ఇది ముఠా కార్మికుల కూలీ కోసం ధర్నా చేశారు బుధవారం నాడు. ఒక్కరోజే సాయంత్రానికి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. నేను గురువారం యాడ్ జరిపారు. ఇవాళ శుక్రవారం పండగ, రేపు శని ఆదివారం యథావిధిగా సెలవు ఉంది కాబట్టి సెలవు ఇవి 3 రోజులు. మిర్చి రకాలు అన్నీ చెప్పుకుంటూ పోతే ఓ చాలా ఇది చాలా రకాలు ఉన్నాయి. అన్ని రకాలని కాదు, ఏదైనా కానీ మెయిన్ మెయిన్ రకాలు కొన్ని చెప్పాను. ఇంకా ఉన్నాయి చెప్పాలంటే 341 నెంబర్ 5 ఉన్నాయి, నాందేడ్ నెంబర్ 5, భద్రాచలం 341, ఈ రకాల వరకు అన్నీ ప్రజెంట్ ఉన్న రేట్లు బాగానే ఉన్నాయి, స్టడీ మార్కెట్లో ఉన్నాయి. ఇంకేదైనా ఫుల్ వివరాల కోసం రేపు చెప్తాను. ఈ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.